Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి. కడప జిల్లా ప్రొద్దుటూరు రామేశ్వరం నందు వికాస్ విహార్ మానసిక దివ్యాంగుల కేంద్రం నందు ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యాంగుల అంతర్జాతీయ దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. ఈ సందర్భంగా దివ్యాంగుల మధ్య కేక్ కట్ చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు షాకీర్ హుసేన్ మాట్లాడుతూ, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం జరుపుకోవడం వలన దివ్యాంగులలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించవచ్చని అన్నారు. దివ్యాంగులు ఎందులోనూ తీసిపోరని అన్నారు. వికాస్ విహార్ మానసిక దివ్యాంగుల కేంద్రం ప్రధాన ఉపాధ్యాయురాలు ఝాన్సీ రాణి వారు మాట్లాడుతూ, దివ్యాంగుల దినోత్సవం జరుపుకోవడం సంతోషకరంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న షాకీర్ హుసేన్ అభినందించారు. ఈ కార్యక్రమంలో హనుమ ఖాదర్, అహ్మతుల్లా, ఖాజా, కమ్మగిరి రాముడు తదితర దివ్యాంగులు పాల్గొనడం జరిగినది.
వచ్చినారు అందరూ? షాకీర్ అన్నకు, షాకీర్ హుసేన్కు, చైర్మన్ గారికి నమస్కారంగా చేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ దివ్యాంగుల వారోత్సవాలను జరుపుకుంటున్నాము. మన వికాస్ విహార్లో మదర్ తెరిసా ఈ పండుగని జరుపుకోవడం జరుగుతున్నది ఇక్కడ. ఏమా ఇంకోసారి ఒకసారి షాకీర్ హుసేన్కు మనము.
భద్రం విష్ణు చతుర్వర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ సిద్ధమ శాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మేధ పద్మపత్ర విశాలాక్షి అభయశ్రీ వందనం నిత్యం సమయం సంవాటు సరస్వతి.
అందరికీ నమస్కారం. ఈరోజు అరవై ఐదవ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం భాగంగా ఈరోజు మన వికాస్ విహార్ మానసిక దివ్యాంగుల శిక్షణ కేంద్రంలో నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన దివ్యాంగుల దినోత్సవం ఈరోజు వికాస్ విహార్లో చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే అన్నీ మనం ఏరే ఏరేది చేసుకుంటాం ఫంక్షన్లు, ఈ వికలాంగుల దినోత్సవం మన దివ్యాంగుల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం కూడా ఈరోజు మనం యాక్చువల్గా అయితే మనం మున్సిపల్ హై స్కూల్లో చేస్తాం, ఏమంటే కొన్ని కారణాల వల్ల చేయలేకపోతున్నాము. ఈరోజు వికాస్ విహార్లో జరుపుకోవడం మేడం గారి ఆశీస్సులతో, ఈరోజు మురళీ సార్ గారి వారి ఆశీస్సులతో ఈరోజు ఇక్కడ ఈ సెంటర్లో చేయడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఏ విధంగా ఏ విధంగా అయినా కూడా మేడం గారు, మురళీ సార్ గారు మనం దివ్యాంగులకు ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితికి తోడ్పాటిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏ విషయంలో కూడా ముందుండి మేము ఉన్నాము అనే విధంగా వారిద్దరు సహకరిస్తున్నారు. వారికి మదర్ తెరిసా దివ్యాంగుల సేవా సమితి నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వచ్చిన ఆంధ్రప్రదేశ్ మదర్ తెరిసా దివ్యాంగుల చైర్మన్ జాకీర్ హుస్సేన్ గారికి, మరి వాళ్ళ సభ్యులకు, ఏకేటీ వారికి వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదములు, నమస్కారము. మానసిక ఈరోజు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవము అంటే డిసెంబర్ ప్రతి సంవత్సరము ఇక్కడ జరపడం జరుగుతున్నది. ఈ దివ్యాంగుల వారోత్సవంలో ఈ రోజు ఇక్కడ జరపడం చాలా సంతోషకరమైనది. వాళ్ళు దివ్యాంగుల ఉండి దివ్యాంగుల కొరకు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు.
ఇలా.
వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.